నమస్తే. డిసెంబర్ ఏడవ తేదీ ఆదివారం సంకష్టహర చతుర్థి. ప్రతి మాసంలో కృష్ణ పక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు లేదా నాలుగో రోజు చవితి వస్తుంది. ఈ చవితి వినాయకుడికి అంకితం చేయబడిన రోజు. మరి ఈ పవిత్రమైన రోజున వినాయకుడిని పూజించడం ద్వారా జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే సుఖ సంతోషాలు, సిరి సంపదలు, శ్రేయస్సు కలుగుతాయని విశ్వాసం. మరి అయితే ఈ చతుర్థి తిథి మంగళవారం రోజు వస్తే దానిని అంగారకి సంకటహర చతుర్థి అంటారు. దీనిని మరింత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇక సంకటహర చతుర్థి రోజున భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తారు, ఉపవాసం ఆచరిస్తారు. అలాగే ఈ రోజున ఆచరించే దాన ధర్మాలు మరింత పుణ్యఫలం కలిగేలా చేస్తాయని నమ్ముతారు. ఈ నెల అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో ఏడవ తేదీ ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చతుర్థి ప్రారంభమవుతుంది. అలాగే మరుసటి రోజు అంటే డిసెంబర్ ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాలకు చతుర్థి తిథి ముగుస్తుంది. అయితే సంకటహర చతుర్థి రోజు వినాయకుడిని సాయంత్రం పూట విశేషంగా పూజిస్తారు. కాబట్టి డిసెంబర్ ఏడవ తేదీ చంద్రదర్శనం తర్వాత వినాయక పూజ చేయడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చతుర్థి తిథి రోజే మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. ఇక ఈ వ్రతాన్ని బహుళ చవితి రోజు ప్రారంభించాలి. వ్రతం ఆచరించే రోజున ఉదయాన్నే స్నానం చేసి గణపతిని పూజించాలి. అలాగే సాయంత్రం వేళ చంద్రోదయం అయిన తర్వాత పూజ ప్రారంభిస్తారు. పూజ గదిలో వినాయకుడి చిత్రపటం ఏర్పాటు చేసి పూలు, పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలి. అనంతరం పండ్లు, ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. అంటే గణపతికి ముఖ్యంగా ఇష్టమైన ఇరవై ఒక్క పత్రాల్ని సమర్పించాలి. ఒకవేళ ఇరవై ఒక్క పత్రాలు కనుక లేకపోతే కనీసం గరికతో అయినా గణపతికి పూజిస్తే మంచి జరుగుతుంది అంటారు పండితులు. అర మీటర్ పొడవుండే తెలుపు లేదా ఎరుపు రవిక ముక్కను తీసుకుని వినాయకుడి ముందు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించాలి. మీ మనసులోని కోరికలను తలుచుకుని మూడు గుప్పిళ్ల బియ్యం ఆ రవిక ముక్కలో పోసి తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, కొంత దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరోసారి తలుచుకుని మూట కట్టాలి. అనంతరం ఆ మూటను వినాయకుడి ముందు పెట్టాలి. ఇప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇప్పుడు గణపతి మంత్రాలు, స్తోత్రాలు చదువుకోవాలి. కుదరకపోతే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించాలి. ఇప్పుడు ధూపం వేసి స్వామివారికి హారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. అనంతరం చంద్రుడు కనిపించిన తర్వాత చంద్ర దర్శనం చేసుకుని చంద్రాయ నమః లేదా సోమాయ నమః అనే మంత్రాలు పఠిస్తూ ఆర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత మరోసారి గణపతికి పూజ చేసి పూజ ముగించాలి. అలాగే ఈ రోజున కుదిరిన వాళ్ళు వినాయకుడి గుడికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తే మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ పవిత్రమైన చతుర్థి రోజు పండ్లు, బియ్యం, అలాగే గోధుమలు లాంటివి దానం చేయడం చాలా శుభప్రదమని, వాటితో పాటు నెయ్యి కూడా దానం చేస్తే మంచిదని పండితులు సూచిస్తున్నారు. అలాగే దానం చేసేటప్పుడు ఎవరిని అవమానించకూడదు. అలాగే మనసులో ఎటువంటి స్వార్థం పెట్టుకోకుండా దానం చేస్తే శుభప్రదమని పండితులు తెలుపుతున్నారు.